Hello అండి, అందరికీ నమస్తే. Welcome to Subbu's kitchen. ఈరోజు వీడియోలో 1/2kg టమాటాలతోటి నిల్వ పచ్చడి ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ పచ్చడి సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు, ఎక్కువ టైం కూడా పట్టదండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఈ విధంగా ఇంట్లో ట్రై చేయండి. అన్నంలోకే కాదండి, టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి హైప్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక 1/2kg టమాటాలు తీసుకొని వీటిని శుభ్రంగా కడిగి తడి అనేది లేకుండా తుడిచేసి పెట్టేసుకోండి. ఇప్పుడు వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ముందు టమాటాని ఇలా సగభాగం కట్ చేసేసుకున్న తర్వాత ఈ ముందు వైపునున్న ఈ భాగాన్ని తీసేసేసి దీన్ని 4 ముక్కలుగా కట్ చేసుకోండి. పెద్దవి కట్ చేసుకుంటే కొంచెం ఎక్కువ టైం పడుతుందండి మగ్గటానికి. ఇలా చిన్నవి కట్ చేసుకున్నామంటే మనకి తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. ఈ విధంగానే మిగిలిన అన్ని టమాటాలని కట్ చేసుకొని ఇలా ఒక ప్లేట్లోకి వేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కళాయి పెట్టేసుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకొని ఆయిల్ని హీట్ చేసుకున్న తర్వాత మనం కట్ చేసుకున్న ముక్కలన్నింటినీ కూడా వేసేసుకొని ఆయిల్లో బాగా కలిసిపోయేలాగా ఒకసారి ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి మగ్గించుకుందామండి. ఇలా మగ్గించుకునేటప్పుడు మనం మూత తీసి 2 నిమిషాలకు ఒకసారి కలుపుకుంటూ ఉండాలన్నమాట. టమాటాల్లో ఎక్కువ వాటర్ వచ్చేస్తాయి కదా, ఇప్పుడు కొంచెం వాటర్ వచ్చేసినాయి కదా. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకుని ఒకసారి బాగా కలిపేసేసి మరలా మూత పెట్టేసి మరో 2 నిమిషాల తర్వాత మరొకసారి కలుపుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి మరో 2 నిమిషాల పాటు మగ్గించుకుందాము. 2 నిమిషాల తర్వాత ఇప్పుడైతే ఇంకొంచెం ఎక్కువ వాటర్ వచ్చేసినాయి కదా, ఇలా ఈ టమాటాల్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు టమాటాలు మగ్గించుకుంటే సరిపోతుందండి. టమాటాలు మగ్గించుకునేటప్పుడు మంటని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ మగ్గించుకోవాలి. ఈ టమాటాలు మగ్గించుకోవడానికి నాకైతే 5 నుంచి 8 నిమిషాల వరకు టైం పట్టిందండి. చూసారు కదా, ఇందులో వాటర్ చాలా వరకు ఇంకిపోయాయి కదండి. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు మనం చింతపండుని వేసుకోవాలి. చింతపండు చిన్న నిమ్మకాయ సైజ్ అంతా తీసుకొని ఇలా విడదీసేసి వేసుకోవాలండి. టమాటాలు ఎక్కువ పులుపు ఉంటాయి కాబట్టి ఈ చింతపండు అయితే సరిపోతుంది. ఇలా వేసుకొని ఒకసారి బాగా టమాటాల్లో కలిసిపోయేలాగా కలిపేసుకోవాలి. టమాటాలు వేడిగా ఉంది కాబట్టి ఇప్పుడే చింతపండు వేసేసుకున్నామంటే చింతపండు కూడా బాగా మెత్తగా అయిపోతుందన్నమాట. ఇప్పుడు ఇలా ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ మిశ్రమం పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకుందాము. ఇది చల్లారేలోపు మనం స్టవ్ పైన ఒక చిన్న కడాయి పెట్టేసుకుని అందులోకి 2 స్పూన్ల ఆవాలు అలానే 1 స్పూన్ మెంతులు వేసేసుకొని ఆవాలు చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఎక్కువ ఫ్రై చేసుకోకూడదు. ఎక్కువ ఫ్రై చేసుకున్నామంటే చేదొచ్చేస్తుంది. ఇలా గోరువెచ్చగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఇలా మెత్తగా పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనకి టమాటాలు అయితే చల్లారిపోయాయి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూను కళ్ళుప్పు వేసుకున్నానండి. మీ దగ్గర కళ్ళుప్పు లేకపోతే సాల్ట్ అయినా వేసుకోవచ్చు. అలానే 1.5 టేబుల్ స్పూను కారం వేసుకున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు వేసేసుకొని ఒకసారి ఇలా బాగా కలిపేసుకోండి. ఉప్పు కారం వేసుకున్న తర్వాత కన్సిస్టెన్సీ అనేది కొంచెం గట్టిగా అయిపోయింది, చూసారు కదా. ఇప్పుడు ఇందులోకి 15 వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. అలానే 1.5 స్పూను జీలకర్ర వేసుకోండి. వెల్లుల్లి రెబ్బలు నేను పొట్టు తీయలేదండి, పొట్టు తీయకుండానే వేసేసుకున్నాను. మీకు అలా నచ్చకపోతే పొట్టు తీసేసి వేసుకోండి. అలానే మెంతులు, ఆవాలు పౌడరు 1 టేబుల్ స్పూన్ వరకు వేసేసుకున్నాను. ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా కలిపేసేసుకొని ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసేసుకొని అందులోకి వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నేనైతే చిన్న జార్ తీసుకున్నానండి. చిన్న జార్లో వేసుకుంటే ఇలా మెత్తగా అయిపోతుందనమాట. చూసారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పోపును పెట్టేసుకుందాము. ఒక కళాయి పెట్టేసుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ని హీట్ చేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకొని అందులోకి 4 ఎండుమిర్చిని వేసుకోండి. మంటని సిమ్లో పెట్టేసుకొని ఆవాలు చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆవాలు అయితే వేగిపోయినాయండి. ఇప్పుడు ఇందులోకి 2 రెబ్బల ఫ్రెష్గా ఉన్న కరివేపాకును వేసుకోండి. కరివేపాకు కూడా వేగిపోయాక మనం మిక్సీ వేసి పెట్టుకున్న టమాటా పచ్చడిని వేసేసుకుందాము. పచ్చడి వేసుకునేటప్పుడు మంటని సిమ్లో పెట్టేసేసి మిక్సీలో ఉన్న పచ్చడి మొత్తాన్ని ఇలా వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసేసి ఒక నిమిషం పాటు నూనెలో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల పచ్చడి మనకి టేస్టీగా ఉంటుంది, అలాగే ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుందన్నమాట. చూసారు కదా, ఈ విధంగా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోవడమేనండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు చల్లారిన తర్వాత ఒక డబ్బాలో కనుక స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. అన్నంలోకి కాదండి, టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.